హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి రేపే అకౌంట్లో జమ. ముందుగా ఈ జిల్లాలకి విడుదల. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలకు అప్డేట్ అయిపోయింది. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇక రేపటి నుంచే స్టార్ట్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దానికి సంబంధించిన వీడియో ఇంతకుముందు కూడా నేను పెట్టానండి. అయితే మ్యాక్సిమం రేపటి నుంచే స్టార్ట్ అవుతాయి అంటున్నారు, లేదంటే ఎల్లుండి నుంచి స్టార్ట్ అయిపోతాయండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయ్యి అకౌంట్లు అయితే క్రెడిట్ అవుతాయి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తారని తెలిసింది. ఈ ఆసరా పెన్షన్స్ విడుదలకు సంబంధించి వీడియోలు పెట్టట్లేదని ఒక బ్రదర్ అయితే నాకు కామెంట్ అయితే చేస్తున్నారండి. ఈ బ్రదర్తో పాటు ఇంకా చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. అక్క, ఈ ఆసరా పెన్షన్స్ గురించి ఎందుకు అప్డేట్ ఇవ్వట్లేదని చెప్పేసి అని అడుగుతున్నారు. వెరీ గుడ్ మార్నింగ్ అక్క, ఒక విషయం చెప్తా వినండి. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ మా జిల్లాలో అప్డేట్ అయినాయి, మంచిర్యాలలో. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఒక్క వీడియో చేసి చెప్తారా? మరి ఇందిరమ్మ ఇల్లు గురించి పెడుతున్న ప్రతి వీడియో, మరి పెన్షన్ వీడియోస్ కొంచెం పెడతలేరు, మరి ఏమైంది అక్క? ఒక విషయం చెప్పరా? దాని గురించి ఒక అప్డేటు వస్తలేదా? మరి పెట్టాలని పెట్టలేదా? ఒక విషయం చెప్తే మాకు వీడియో చేసి చెప్పరాక. మీరు ఆసరా పెన్షన్ ప్రతి ఒక్క అప్డేట్ చేస్తారు అని మంచిగా మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తామని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే నాకు కామెంట్ చేశారు. ఈ బ్రదర్తో పాటు ఇంకా కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయండి ఆసరా పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వమని. సో ఆసరా పెన్షన్స్ అక్టోబర్ నెలకు సంబంధించినవి రేపే, అంటే మ్యాక్సిమం రేపటి నుంచే స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఒకవేళ రేపు మిస్ అయితే ఎల్లుండి నుంచి ఖచ్చితంగా అకౌంట్లు అయితే పడతాయంటండి. సో ఇది బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అండి. కాకపోతే ఇక రేపటి నుంచే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా స్టార్ట్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో దీని గురించి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు ఆసరా పెన్షన్స్ గురించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించే కావచ్చు, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.